Audio Jungle.
ఓహో, ఎందుకంటే బాలయ్య బాబు గారు.
ఓకే.
ఓకే, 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 అలాగే అలాగే.
రైట్, అలాగే, ఓకే.
ఆపినందుకే.
భయ్యా, ప్లీజ్ కోఆపరేట్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మణిదీప్ గారికి, కళ్యాణ్ గారికి, స్పందన గారికి, మిస్సెస్ స్పందన గారికి. ఇవాళ ఈ వారాహి ఒక షోరూమ్ ఉందండి. గమ్మున ఉందండి. ఎవరు మాట్లాడతారు? ఎవరు మాట్లాడతారు? ఈవిడ? ఆవిడ.
కానీ I'm a true blue South Indian, I feel.
You are a Jat or a Jat?
Sir, I'm a Gujjar, which is completely different.
My director's film is coming. Jat.
Jat, yes.
Jat.
<laughs> Jat, yes.
Jat. Punjabi, then again Haryana and Punjab.
Punjab, yes.
The Punjabis are called Jats.
Jats, yes.
The Haryana are called Jats.
Jats. Yes.
Ah.
చాలా బ్లాక్ బస్టర్ అనుకున్నాను.
అంటే అలాగే ఉండాలి అని I'm praying. డెఫినెట్గా సార్తో కూడా I'm hoping ఒక కరెక్ట్ రైట్ స్క్రిప్ట్ అయితే రైట్ టైంకి I also get an opportunity to work with Balayya sir.
మళ్ళీ
<laughs> అది నా విష్ లిస్ట్లో ఉంది డెఫినెట్గా ఒక people to work with అని. So I'm hoping it happens this year, and డెఫినెట్గా this year also hopefully as exciting, as entertaining characters scripts.
అభిమానులు కాకుండా తెలుగు జనంగా ఒక ప్రత్యేకత ఉంది. ఎటువంటి మేము చేసిన ప్రయోగాలు, ఆదిత్య 365 చేసాం, భైరవద్వీపం చేశాను, అలాగే రకరకాల జానర్స్ ఎవడన్నా నన్ను అనుకరించాల్సిందే తప్ప రెండు సృష్టించాలంటే అది మా నందమూరి వాళ్ళే. చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగ రాయాలన్నా మేమే. So Meenakshi
Madam,
war one side అయిపోయింది.
sir madam గారికి ఎప్పుడైనా తీసుకెళ్లారండి
ఎక్కడికి
చీర సార్, చీర అండి వారాహి నుంచి.
హాలిడేనే లేదు, చేయనంటే నా బొంద.
ఇప్పుడైనా గిఫ్ట్ ఇచ్చారా సార్? లాస్ట్ టైం అడిగితే లేదు అని అన్నారు.
ఏ గిఫ్ట్
శారీ గిఫ్ట్ ఇచ్చారా వారాహి?
Oh.
ఏదో అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక 20 ఏళ్ళు అయింది ఇచ్చి, అప్పుడు 20 ఏళ్ళు అయింది ఇచ్చి. సరే సరే madam, tell me. ఆగండి madam, మీరు just just over 3-4 days. Kalyan గారు, అమ్మో మీరెక్కడ? అమ్మా అబ్బా, వెరీ కంఫర్టబుల్.
మీరు
అంతేగా. అబ్బా, వాటర్ బాటిల్ కావాలా? గోల గోల. కాదు కదా, మ్యాన్షన్ హౌస్ కాదు కదా, not mansion house contract.
ఎవరు మాట్లాడతారు ముందు?
అందరికీ నమస్కారం అండ్ ముందుగా
ఏ సైలెన్స్.
అందరికీ నమస్కారం అండ్ ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Happy Hindu New Year to everybody. And అంటే వారాహి సిల్క్స్ గురించి చెప్పాలంటే, it is one stop destination for all your occasions. పెళ్ళైనా, పండుగ అయినా, whatever it is, you will find something or the other in this one place. Like sir said, quality, designs, అన్ని designs, అన్ని qualities and also the affordability of the price.
Bunny Bunny.
అది మొత్తం వన్ స్టాప్ డెస్టినేషన్ మీకు. So you will find the best, never have to go anywhere else. అది అక్కడ రావాలి, ఇక్కడ you have to go. So this is one place where you can find everything. And అది first store Varahi Silks సార్తో I also opened, and ఇప్పుడు సెకండ్ స్టోర్ ఓపెనింగ్కి చాలా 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 grateful, sir, to get the opportunity to do that with you again, <laughs> and to Manideep గారు అండ్ స్పందన గారు.
అయ్యా వా సార్ అని పిలవడం మాను తల్లి బాబు.
<laughs> బట్ చాలా చాలా గ్రేట్ఫుల్, ఎందుకంటే వారాహి సిల్క్స్తో నేనే కూడా జర్నీ స్టార్ట్ చేశాను as a brand ambassador for Varahi Silks. So I've seen their growth and I hope that మీరు ఇంకా గ్రో అవ్వాలి, ఇంకా కస్టమర్స్కి సర్వ్ చేయాలి అండ్ ఇంకా చాలా స్టోర్స్ ఓపెన్ చేయాలి మొత్తం India wide also and world wide. అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I really wish the best, ఎందుకంటే I truly believe good people deserve good things in life, and Varahi Silks మొత్తం, the people who work in it and the ethos and the values they have, I truly wish the best. So thank you.
వారాహిలో మీకు ఏం సారీస్?
First of all, మేము ఎప్పుడు అడిగినా కాదనకుండా సార్ డేట్ ఇచ్చినందుకు, మా ఫ్యామిలీ మెంబర్స్ చేసుకున్నందుకు thank you so much, sir. ఇది మీరు మమ్మల్ని ఫ్యామిలీ మెంబర్స్ చేసుకున్నందుకు, అంతకంటే బాలయ్య బాబు గారి ఫ్యామిలీలో, నందమూరి కుటుంబంలో మేము భాగస్వామి అవడం మాకు చాలా అదృష్టం. అండ్ పిలవగానే సార్ షూటింగ్ లో ఉన్నా సరే ఎప్పుడు కాదనకుండా మా కోసం ఆ టైం ఏదైతే ఉందో అది వెలకట్టలేని sir. And first of thank you so much. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేము. అండ్ వారాహి సిల్క్స్ 20 అయినా, 200 అయినా, 100 అయినా మీ చేతులతోనే ఓపెన్ చేస్తాను సార్. లేకపోతే షోరూమ్ కూడా ఓపెన్ చేయను, మీ ఇద్దరి చేతులతో సార్.
Done, sir.
వారాహిలో ప్రత్యేకత ఏముంది శారీస్?
నాది ఇంకా అవ్వలేదమ్మా. ఇంకొకటి ఏంటంటే ఈరోజు సహజంగా నిన్నటి నుంచి చాలా భయపడుతూ వచ్చాము. చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్పారు అక్కడ వస్తుంది బాలయ్య బాబు గారు, మీరు నిజం అనుకోండి అబద్ధం అనుకోండి, ఆయనకి దైవ బలం, ప్రజాబలం అందరు అండా ఉంది. ఆయన కన్ను చూపులతో వర్షమైనా సరే ఏదైనా సరే అది ఆపుద్దని అనుకోలేదు, కానీ ఆటంకం లేకుండా జరిగిద్దని అనుకున్నాం. నిజంగా ఎవరి అదృష్టమో ఏం పూజలో సార్ పూజ ఫలాలు మాకు వచ్చినాయి అనుకోవాలో, ఈ రోజు చుక్క వర్షం లేకుండా ప్రస్తుతానికి అలా ఓపెన్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ ఇంకేం జరిగినా సరే నేను ఇక్కడి నుంచి సార్తో పాటు వెళ్ళిపోతాను, నాకు అంత ఆనందంగా ఉంది. సార్ ఓపెనింగ్ రావడం ఇలా జరగడం అనేది చాలా అదృష్టం. ఇంకొకటి ఏంటంటే మన వారాహి సిల్క్స్ ఇది సెకండ్ బ్రాంచ్ కూకట్పల్లిలో. ఈరోజు మార్నింగ్ సార్ అండ్ మేడం చేతుల మీదుగా, ఇద్దరు చేతుల మీదుగా ఓపెన్ చేసాం. సో ఇక్కడ వచ్చేసి మనం అందరికీ అందుబాటు ధరలో ఒత్తి చెప్తున్నాను, 999 రూపాయల నుంచి 9,99,099 రూపాయలకి వరకు శారీస్ పెట్టాము. రీజనబుల్ వీవర్స్ ప్రైస్ లో affordable and price guarantee, Varahi price promise అని ఒక కొత్త కాన్సెప్ట్ తెచ్చాం. ఎందుకంటే సహజంగా ఒక పెళ్లి కావాల్సిన అమ్మాయి చాలా చీరలు చూడాలనుకుంటుంది. అలాగే 4 షాపులు తిరిగే పని లేకుండా మంచి చీరలు అందుబాటు ధరల్లో మంచి సర్వీస్తో మంచి అంబియన్స్తో పవిత్రంగా పూజ చేసి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసి అర్చకులతో ప్రతి పవిత్రంగా ఆ పెళ్లి కూతురికి చీరను అందిస్తున్నాం. ఎక్కడా కూడా ఒత్తి చెప్తున్నాను, కూకట్పల్లి స్టోర్లో కమర్షియల్ గా వెళ్ళలేదండి. మన కస్టమర్స్ కోసం మీరు వచ్చి ప్రైస్ చెక్ చేసి కంపల్సరీ మీరే కాంప్లిమెంట్స్ ఇచ్చి వెళ్తారు. అంత రీజనబుల్ ప్రైజెస్ తో కూకట్పల్లి మన మినీ ఆంధ్ర అని చెప్పి అందరూ ఎక్కడున్నా ఒక్కసారి బాలయ్య బాబు గారి షోరూమ్కి వచ్చి, ఇందాక సార్ మాదే అని చెప్పారు షోరూము, అందుకనే ఒక్కసారి వచ్చి షోరూమ్ విజిట్ చేసి మీ ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ, ఇలాగా ఎన్నో షోరూమ్లు సార్ ఆధ్వర్యంలో ఓపెన్ చేస్తామని అనుకుంటూ మీ అందరూ వచ్చినందుకు మీడియా మిత్రులకి, సార్కి, మీనాక్షి గారికి అండ్ అందరికంటే మెయిన్ మా కస్టమర్ అభిమానులు దేవుళ్ళకి పాదాభి వందనాలు. And thank you so much press also for please joining us. Thank you.
మా చేతుల మీదుగా ఇటు మీనాక్షి చౌదరి గారు నా చేతుల మీదుగా ఇది ప్రారంభించడం అంటే కృతజ్ఞతలు చెప్పడం కంటే కూడా అదొక పారంపర్యం అయింది మాకు. అంటే మేము మా రిలేషన్షిప్ అటువంటిది. అంటే వాళ్ళు పిలవగానే నేను దేనికైనా రావడానికి నేను సిద్ధం, అలాగే వాళ్ళు దేనికైనా పిలవడానికి వాళ్ళు కూడా స్వతంత్రం ఉంది. సో అలా కలిపిడిగా ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిపోయాం కాబట్టి వాళ్ళ ఆయనతో కాదు ఈ షోరూమ్ మాది కూడా అని నేను అనుకుంటున్నాను. కానీ ఇక్కడ నాదని తీసుకెళ్ళడానికి నాకేం లేదు, ఇప్పుడు తీసుకెళ్ళిపోతాను చీరలు. అంటే నా సినిమా డైలాగ్ ఉంది ఏంటంటే, నేను కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తానని. ఇక్కడేమో ఏ చీర విడేసుకున్నా చీరకి అంత వస్తుంది. ఇక్కడ మన మీనాక్షి చౌదరి గారు.
ఈ చాలా మంచిది. చాలా అంటే వచ్చే కస్టమర్స్ వాళ్ళు కేవలం ఒకటి ధరలే కాకుండా ధరలు 1000 నుంచి 10 లక్షల దాకా ఇక్కడ చీరలు అమ్మకానికి ఉన్నాయి. అలాగే వాటి మీద అచ్చులు కూడా, అంటే మన దేశంలో ఉన్న వివిధ అంటే పర్యాటక క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో, గుళ్ళు ఉన్నాయో వాటిలన్నింటి కూడా ప్రతిబింబిస్తూ ఆ చీరల మీద వాటి అచ్చులు కూడా వేసి అందరికీ, అంటే ఇది ఒక సెంటర్ అటువంటిది కూకట్పల్లి, మరి మినీ ఆంధ్ర, అంత అందరూ కూడా లభ్యమయ్యేటట్టు ధరలు కానీ, అందులో ధరలే కాకుండా దాంట్లో వెరైటీస్ కానివ్వండి. ఇంతకుముందు మొదటిది మేము ఓపెన్ చేయడం జరిగింది రోడ్ నెంబర్ 36లో. అదంతా 12,000 చదరపు అడుగులు, 12,000.
12.
అప్పుడు ఆయన 3 అంతస్తులు.
అవును.
ఇది మళ్ళీ ఇప్పుడు ఇక్కడేమో 20,000 చదరపు అడుగులు 4 అంతస్తుల్లో ఇలాగా శాఖ శాఖలుగా విస్తరించుకుంటూ ఇంకా రేపు ముందు ముందు కూడా మొత్తం విజయవాడ, విశాఖపట్నం ఇక్కడ అంతా కూడా. సో వాళ్ళు ఏం చేసినా ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే నేను ఏం చేసినా ఒక ప్రత్యేకత ఉంటుంది.
Thank you.
అలాగే ఈవిడ ఏం చేసినా ఒక ప్రత్యేకత ఉంటుంది. సినిమాకి ఆవిడ పాత్రలు అంటే ఇవాళ యాక్చువల్గా షూటింగ్ ఉండింది, అంటే ఉండిందంటే నిన్న అయిపోవాల్సింది. అంటే నేను ఊరికే ఉగాది గురించి అందరికి ముందుగా నా ఉగాది విశ్వ వసునామ తెలుగు నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
విశ్వాసనామం.
అంటే ఉగాది ఎలా ఉంటుందంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో ఉగాది అంటే ఉరకల ఉత్సాహం, అలాగే ఉరకల ఉగాది అంటే ఉవ్వెత్తున ఉప్పొంగే ఒక కవిత్వం, అలాగే ఉగాది అంటే కొత్త మనం ఏడాదికి స్వాగత గీతం, అలాగే ఉగాది అంటే మన నాలుక మీద ఈ పంచరుచుల పచ్చళ్ళ నాట్యం, అలాగే ఉగాది అంటే మన కళల కోలాటంలో కవిత్వపు కోలాటం ఉగాది అంటే. అలాగే ఉగాది అంటే మరి అక్షరాల ఆత్మీయ అక్షరాల యొక్క అనుబంధం ఉగాది. అలాగే ఉగాది అంటే ఒక పచ్చని కొమ్మ మీద కోయిల గానం. అలాగే ఉగాది అంటే మధ్యలో ఒక ఉత్సాహం, అది ఉగాది అంటే. సరే, షడ్రుచులు పచ్చళ్ళు అన్నీ తెలిసిందే మనకి. అంటే ఈ రుచుల్లాగే మన జీవితంలో అన్నీ వస్తుంటే అన్నిటి ఎదుర్కోవాలి, అన్నిటిని సమానంగా. హిందీలో అంటారు ఈవిడికి అర్థమయ్యేటట్టు, ఈవిడ ఊ ఊ అంటారు ప్రతిదానికి.
నాకు అర్థమవుతుంది సార్.
ఊరికైనా ఈవిడ పూర్తి పడిపడు ఏంటి ఉంది కాదు జగమువా, పూర్తి పడిపడి జగమువా పండిత్ భయాన కోయి ఢాయి అక్షర్ ప్రేమిక పడే సో పండిత్ హోయ్.
అరే వా! Nice sir. Nice.
Sir, Ugadi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈసారి?
ఏం సెలబ్రేషన్ అమ్మా? పచ్చడి చేశారు ఇంట్లో. ఇంకా అది షడ్రుచుల పచ్చడి.
సార్, ఇంకొకటి మీ డ్రెస్సింగ్
అన్ని షడ్రుచులు అంటే అన్నిటికీ ప్రతిబింబం అవి. అంటే చేదు, తీపి, కారం, ఉప్పు, వగరు, ఇవన్నీ కూడా మనం చూస్తే జీవితాలు అన్నిటి కూడా సమానంగా తీసుకోవాలి. వాటిని సమానంగా అంటే ఇప్పుడు నిన్న మేమున్న నటీనటులు మాకు ఎన్నో విజయాలు రావచ్చు.
ప్రత్యేకంగా మేడం అదే నేను నెక్స్ట్ అదే అడుగుతున్నా.
మీరు నన్ను అడగలేదు నా మీసం ఏమైందని, ఇక్కడ పడిపోయిందేమో చూడండి,
అఖండ 2 స్టైలా సార్ ఇదేమన్నా?
నా మీసం ఎక్కడ పడిందేమో చూడండి,
అఖండ 2 గురించి ఏమైనా కొత్త లుక్ అది?
అన్నీ చెప్పేస్తారు అమ్మా మీరు. ఇది ఆ చీరల షాప్ కాబట్టి మీరు ఆర్డర్లు అడిగితే చెప్పేస్తారు అనుకుంటున్నారు.
ఇంకోటి ఆదిత్య 369 కూడా రీ రిలీజ్ అయింది, ఎలా ఫీల్ అవుతుంది?
ఎవరికి ఆడ బాగా ఎవరు చెప్పరు. ఇవాళ రిలీజ్ అయ్యో అద్భుతం సినిమా అంటే నా అదృష్టం.
యా యా
ఎప్పుడో 91లో నేను నా వయసు బయట పెట్టను, జనగా ఆడవాళ్ళ వయసు బయట పెట్టకూడదు, మగాళ్ళేమో సంపాదన బయట పెట్టకూడదు.
నా చిన్నప్పుడు సార్.
కానీ నేను కూడా నేను వయసు బయట పెట్టను. నేను
ఇంకొకటి
30 ఏళ్ల క్రితం, 35 ఏళ్ల క్రితం 91లో మిమ్మల్ని మాట్లాడివా?
మీరు సారీ చెప్పండి సార్, 369 గురించి రీ రిలీజ్
మీ అదృష్టం, మా అదృష్టం సార్, ఆదిత్య 369 రీరిలీజ్.
సార్ మీరు డైరెక్షన్ కూడా చేస్తున్నారు కదా, అది 2025 లో ఏమన్నా రిలీజ్ కి ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
Cinema sir.
26లో 26లో
కాంబినేషన్ సినిమా ఎప్పుడు మేడం?
26 మోక్ష
అవుతుంది అవుతుంది. ఇప్పుడు ఆదిత్య సంగీత శ్రీనివాసరావు ఇంకా ఉన్నారు. ఆయన నుండి నూరేళ్ళు కాదు, భీష్ముడిలాగా ఆయన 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 చేతిలోనే ఉంది. ఆదిత్యకి సీక్వెల్ కూడా ఉంది, రెడీ, సబ్జెక్ట్ రెడీగా ఉంది.
999
ఆదిత్య 999 మ్యాక్స్ రెడీగా ఉంది సబ్జెక్టు.
మోక్ష రిలీజ్ ఎప్పుడు ఉంది? ఆయన లాంచింగ్
లాంచ్ కాదు, లాంచ్ చెప్తాం. ఇప్పుడు ఏది ఎప్పుడు ఎట్టా మార్పు చెందుతుందో నాకు తెలీదు. కాబట్టి ఆ సినిమా ఇంకా ఆయన 94 ఏళ్ళు ఆయన సింగీతం శ్రీనివాసరావు 94 ఇయర్స్.
మీరు
అరే నేను I should ask 94 అని అడగాల్సింది, ఎన్ని ఏళ్ళు ఎన్ని చెప్పాలి.
94 ఇయర్స్.
బాలయ్య గారు, మీరు మీనాక్షి విశ్వామిత్ర ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
మీ డ్రెస్సింగ్ గురించి చెప్పండి, చాలా యూనిక్ ఉంటది కదా. మేడం డిజైన్ ఏమైనా చేస్తారా? ఫ్యామిలీలో మీ వాళ్ళు ఎవరైనా డిజైన్ చేస్తారా? మీరు క్లాత్ అవన్నీ సెలెక్ట్ చేసుకుంటారా?
అమ్మ చిన్న తేడా ఉంది.
అసలు బిహైండ్ ఎవరు ఉన్నారు?
బట్టల షాప్ ఓపెనింగ్ బట్టల గురించి చెప్పుకోవాలి నిజంగానే. నేను ఏదైనా ముందు పెడితే ఎలా ఉందంటే చి బాగాలేదంటారు, తొడుక్కుని ఎలా ఉందంటే చాలా బాగుందంటే అంటారు. అది తేడా.
అంటే మీరే డిజైన్ చేసుకుంటారు అంటే మీరే మీ క్లాత్ ఇదంతా చాలా రాయల్
డిజైన్ నాకు ఏది దోస్తా చేసుకుంటాను
సార్ ఏది చేసుకున్నా అందగానే.
గా ఉంటారు కదా ప్రతిదీ.
నేనే, నాకు ఏం దోస్తా చేసుకుంటాను అంతే.
సార్, మీరు మీనాక్షి గారి సినిమా ఎప్పుడు సార్?
నేను అదే అడుగుతున్నా ఎప్పుడని ఈవిడ్ని.
అంటే విశ్వామిత్ర లాగా ఏమన్నా అనుకుంటున్నారా సినిమా?
విశ్వ
విశ్వామిత్ర లాగా ఏమన్నా అనుకుంటున్నారా?
నీకా ఎక్కడ లేని ఐడియా వచ్చిందేటా నీకు?
విశ్వామిత్ర స్టోరీ
అదెందుకు ఇప్పుడు
అంటే మీ నాన్నగారు చేశారు కదా, అందుకని.
సార్ ఇంకోటి
ఆయన చేస్తా.
సార్, ప్రతి వారాహి మీరే ప్రతిసారి గెస్ట్ గా వస్తున్నారు కదా, విజయవాడలో కూడా లాంచ్ ఉందంట.
నేను ఈవిడే వచ్చింది.
విజయవాడలో కూడా లాంచ్ ఉంది కదా, దానికి కూడా మీరే వస్తారా?
వస్తాను, ఆయన పిల్లపైన నేను కూర్చుంటా అక్కడ ఆడియన్స్.
Yes.
అంటే ఏమంటారంటే కాలచక్ర భ్రమణంలో నిర్విరామ పరిభ్రమణంలో మళ్ళీ వస్తుంది ఉగాది, ఆశలకు వేస్తుంది పునాది. ఈ అనంత కాల చక్ర గమనంలో
సైలెన్స్.
అనంత కాలచక్ర ఇంకా ఎవరా
ఒక్క నిమిషం.
నిన్ను తగలే, నేను చెప్పింది పూర్తి కాదు ఇంకా. ఈ అనంత కాల చక్ర గమనంలో మనవంతరాలే మాయమైన రోజుల్లో ఈ యుగాది అని ఒక దినం దీనికోసం ఎదురు చూస్తూ ఉంటారు జనం. సో వచ్చినప్పుడు ఏం చేస్తాం, మన పంచరుచులు పచ్చడి రుచి చూస్తాం. అలాగే పంచాంగ శ్రవణం వినడం మన రివాజు. అలాగే వర్షాధిపతి వరుణైనా అయితే అతివృష్టి, లేకపోతే అనావృష్టి. ఎందుకన్నానంటే ఇవాళ షూటింగ్ వర్షం పడుతుందని చెప్పారు వెదర్ రిపోర్ట్ వాళ్ళు. పడుతుందని క్యాన్సిల్ చేసుకుంటే బయటమో ఎండ ఉంది. సో అందుకే వర్షాధిపతి వరుణైనా అయితే అతివృష్టి, లేకపోతే అనావృష్టి. అలాగే గోరక్షకుడు గోపాలకృష్ణుడి గోరక్షకుడైన ఆ పాలకు తప్పదు కదా గిరాకీ. అలాగే కొంచెంతో కొలిచేది కొంచెమైనా కంచెలో పడేది కొంచెంతో సరి. మరి రాజు సూర్యుడైనా లేకపోతే ఇంకా గురుడైనా ప్రజలకు తప్పవు పన్ను నొప్పు. మరి పన్ను పన్ను పన్ను. ఓకేమ్మా.
మాదేం లేదు sir.
Sir yes sir, yes sir.